Bigg Boss Telugu season ఎయిట్లో ఆట అయితే కొంచెం ఆసక్తిగా మారింది. ఎందుకంటే వైల్డ్ కార్డుల గురించి అనౌన్స్మెంట్ జరగగానే హౌస్ మేట్స్ అందరూ ఫస్ట్ కొంచెం సంబరపడ్డారు. ఆ తరువాత కొంచెం ఆలోచనలు అయితే పడ్డారు. ఎందుకంటే వాళ్ళు వస్తే మన పని కష్టం కదా, మనం సర్వే అవ్వటం కష్టం కదా, మనం వాళ్ళకంటే ఐదు వారాల ముందు వచ్చి మన హౌస్లో ఉండి ఇన్ని తిప్పలు పడి తిండికి లేక సరిగా నిద్రపోక అర్ధరాత్రి రెండింటి దాకా మనలో మనం కొట్టుకున్నాము, అలాంటి వైల్డ్ కార్డ్స్ వస్తే మనకే ఇబ్బంది అనే విషయం అయితే వాళ్ళకి బల్బు అయితే వెలిగింది, కాస్త లేటుగా వెలిగిందనమాట. కాబట్టి వాళ్ళందరూ కూడా వైల్డ్ కార్డ్స్ని హౌస్లోకి తీసుకురాకూడదు అని చెప్పి ఫిక్స్ అయిపోయారు. అందరూ ఒక దగ్గర కూర్చొని దానికి సంబంధించిన డిస్కషన్ కూడా చేశారనమాట. అయితే ఈ డిస్కషన్లో ఒక ఇంట్రెస్టింగ్ విషయం అయితే జరిగింది. ఇంట్రెస్టింగ్ కాదు, కొంచెం చిరాకు పెట్టించే విషయమే అనమాట అది చూడటానికి. ఎందుకంటే యష్మి ఇప్పుడు హౌస్లో మాట్లాడుకుంటున్నారనమాట. హౌస్లో మేము ఐదుగురు అమ్మాయిలు ఉన్నాం కదా, మేము సరిపోతాం కదా ఐదుగురు, ఇంకెందుకు విడిగా బయటికి రావటం అని చెప్పి, ఆరుగురు ఉన్నారు యాక్చువల్గా, మేము సరిపోతాం కదా ఇంకా బయట నుంచి ఎవరు రావాల్సిన అవసరం లేదని మాట్లాడుకుంటా ఉంటే అబ్బాయిల టాపిక్ రాగానే అబ్బాయిలు ఐదుగురు నలుగురు అని చెప్పి అంకెలు చెప్పుకుంటున్నప్పుడు ఏ అక్కడ అంటే నాగమణికంఠ వీళ్ళందరూ కొంచెం దూరంగా వెళ్ళి కూర్చొని ఉన్నాడు అనమాట. లాన్లో కొంచెం దూరంగా కూర్చుంటే నాగమణికంఠ ఉన్నాడు కదా అంటే నో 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 అతను ఆ లిస్ట్లోకి రాడు అని చెప్పి యష్మి అనేది నిజంగా చాలా అంటే చాలా చీప్ కామెంట్ లాగా అనిపించింది అది. ఎందుకంటే ఒక నేషనల్ టెలివిజన్లో ఒక వ్యక్తి గురించి, అంటే మనం ఏదో చిన్నప్పుడు హై స్కూల్లో ఉన్నప్పుడు మన పక్కోడితో దోస్తులతో మాట్లాడుకున్నంత ఇదిగా ఒక అతన్ని ఏ అతను మగల కేటగిరీలోకి రాళ్లే అని చెప్పి మాట్లాడటం అనేది నిజంగా చాలా అంటే చాలా చీప్గా అనిపించింది అనమాట. యష్మి ఏ చిన్న పాయింట్ ఉన్నా కానీ ఇంత పెద్ద చేసి చూపించడం కావచ్చు, లేకపోతే గొడవ గొడవ చేయడం కావచ్చు, బాగా డిఫెండ్ చేసుకుంటుందిరా బాబు అనుకునే టైంలో చివరిలో కూర్చొని ఏడవటం కావచ్చు, మనమైతే చూస్తూనే ఉన్నాము. ఎందుకంటే ఆమె ఎప్పుడు ఎలా ఆలోచిస్తుందో ఎప్పుడు ఎలా మాట్లాడుతుందో మనకైతే తెలియదు. ఆమె క్లియర్ కట్గా పాయింట్ పెట్టింది. పెట్టిన తర్వాత కూడా అంటే నేను ఏదో అనుకోకుండా అనేసానులే అంటే ఆ మాటకి నాగమణికంఠ సీరియస్ అయ్యాడు. అనింది ఎవరైనా కావచ్చు, లిమిట్స్ ఉంటాయి, బౌండరీస్ ఉంటాయి, మీ బౌండరీని మీరు క్రాస్ చేయొద్దు, మీ ఇష్టానికి మీరు మాట్లాడితే నేనైతే ఊరుకోను, అయ్యా ఎవరైనా కావచ్చు అనింది, మీరు మాత్రం అలాంటి కామెంట్స్ చేయొద్దు, అది ఎవరి గురించి అయినా కావచ్చు, not only మీ, నా గురించి కాదు, ఎవరి గురించి అయినా కావచ్చు, అలాంటి కామెంట్స్ అయితే చేయడం కరెక్ట్ కాదు, అలాంటివి చేయొద్దు అని చెప్పి చాలా గట్టిగానే చెప్పాడు. అది ఎవరైనా కానీ నేను ఊరుకోను అని చెప్పాడు. అయితే ఆ మూమెంట్లో నిజంగా ఎవరైనా కానీ రియలైజ్ అవ్వాలి, అరే నిజమే కదా నేను ఒక మాట అనేసాను, అనేసి అతన్ని బాధ పెట్టానే అని రియలైజ్ అయ్యి అతనికి సారీ చెప్పడం వేరు. కానీ యష్మి ఎక్కడా కూడా రియలైజేషన్ కనపడలేదు. నేను అంటే అంటాను అన్నట్లు అనే ధోరణిలోనే ఉంది కానీ అరే నేను పొరపాటున నాగమణికంఠ నీ మాట అన్నానే, అలా అనకూడదే, అది తప్పు కదా అనేటువంటి రియలైజేషన్ అయితే ఆమెలో ఎక్కడా కనపడలేదు. రెండు వారాల నుంచి నాగమణికంఠ మీద ఎంత గ్రజ్జు పెట్టుకుందో మనం చూసామన్నమాట. లాస్ట్ వీక్ నుంచి నా నామినేషన్స్ అన్నీ నీకే ఉంటాయి అని చెప్పింది. అలాగే రీసెంట్గా నామినేషన్స్లో కూడా పెట్టింది. అతను ఏం మాట్లాడినా, ఏ టాపిక్ వచ్చినా, క్లాన్లో నుంచి ఒకరిని తీసి పక్కన పెట్టాలన్నా, లేకపోతే ఎవరినన్నా నామినేషన్ చేయాల్సి వచ్చినా కానీ, ఒక వ్యక్తిని పనిష్ చేయాల్సి వచ్చినా కానీ ఆమెకి నాగమణికంఠ తప్పితే హౌస్లో ఎవరు కనిపించట్లేదు. అతని మీద అంత గ్రడ్జ్ ఎందుకు పెట్టుకుంటుందో అర్థం కావట్లేదు. ఏమన్నా అంటేనేమో you broke my heart, ఈ ఒక డైలాగ్ ఒకటి బాగా రిపీట్ చేస్తున్నారనమాట. సోనియా కూడా మొన్న నిఖిల్తో మాట్లాడుతా అదే అనింది, literally you broke my heart అంట.
ఏందో ఇలా హార్ట్లు బ్రేక్ అవటం ఏమో కానీ నాగమణికంఠని పర్సనల్గా టార్గెట్ చేయడం వల్ల యష్మికి ఒరిగేది ఏమీ లేదు. ఆమె గ్రాఫ్ను ఆమె తగ్గించుకొని నాగమణికంఠని ముందుకు తీసుకెళ్ళడం తప్పితే ఇంకొకటి లేదు. అతని మగతనం గురించి చేసినటువంటి కామెంట్ అయితే క్లియర్ కట్గా తప్పు. అక్కడ యష్మి నోరు జారింది. ఈ విషయం గురించి ఖచ్చితంగా నాగార్జున గారు కూడా అడ్రస్ చేయాల్సి ఉంటుంది, అలాంటి మాటలు మాట్లాడద్దు అని. ఇప్పుడు ఎట్లయితే విష్ణుప్రియ కనుక పుణ్యస్త్రీ అని పతివ్రత అన్నప్పుడు నాగార్జున గారు ఎట్లయితే వీకెండ్లో చెప్పి ఆమెకి క్లాస్ బీకారో అలాగే యష్మికి కూడా నాగమణికంఠ విషయంలో ఖచ్చితంగా క్లాస్ పీకాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి ఏంటంటే ఈ విష్ణు అలాగే వర్సెస్ సోనియా అయినప్పుడు ఆయన చెప్పాడు, ఇంకా జాలమ్మ వదిలేసేయి, మరీ లాగే కొద్దీ తెగుతుంది, నీకే ఇబ్బంది అయిద్దని సోనియాకి ఎట్లయితే హింట్ ఇచ్చాడో అలాగే యష్మికి కూడా హింట్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే యష్మి ఫిజికల్ టాస్క్లో స్ట్రాంగ్ ఆడుతోంది. సోనియా లాంటి ఒక స్ట్రాంగ్ మెంటల్లీ స్ట్రాంగ్ ఉన్న ఒక కంటెస్టెంట్ని ఆమె టఫ్ ఫైట్ ఇస్తోంది. కాబట్టి యష్మి హౌస్లో ఉంటే ఆట ఇంకా బాగుంటుంది. హౌస్లో ఆమె కొనసాగాలి అంటే నాగమణికంఠాన్ని కొంచెం ఆయన ఆట ఆయన ఆడుకొనిస్తే బాగుంటుంది. యష్మి నిజంగా దిగజారుడు కామెంట్స్ అయితే చేసింది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. పర్సనల్గా గ్రడ్జ్ పెట్టుకొని అతను టార్గెట్ చేసి మాట్లాడుతోంది. అది ఆమె ఆటకైతే మంచిది కాదు, అది ఎలాంటి అనుమానం లేదు. కాబట్టి యష్మి ఆట నిజంగానే మార్చుకోవాలని మీకు అనిపిస్తుందో, అలాగే నాగమణికంఠాన్ని అతని మానాన్ని అతను వదిలేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాలు అయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి.